Hero Manchu Manoj Bhuma Mounika దంపతులు ఇటీవల ఒక పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ విషయాన్ని తెలుపుతూ నటి మంచు లక్ష్మి సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. తమ ఇంట్లోకి చిన్న దేవత వచ్చిందని, తనకి ఎంఎం పులి అని ముద్దు పేరు కూడా పెట్టామని చెప్పుకొచ్చింది. అయితే తాజాగా ఆ పాపకి ఘనంగా నామకరణ వేడుక నిర్వహించారు. మనోజ్ దంపతులతో పాటు మోహన్ బాబు దంపతులు, కుటుంబ సభ్యులు ఈ వేడుకకు హాజరయ్యారు. దీనికి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. తన పాపకి దేవసేన శోభ ఎంఎం అని పేరు పెట్టినట్లు తెలిపారు. శివభక్తుడిగా సుబ్రహ్మణ్య స్వామి భార్య పేరు వచ్చేలా దేవసేన అని నామకరణం చేశామని, అలాగే మనోజ్ అత్తగారు శోభా నాగిరెడ్డి పేరు వచ్చేలా శోభాని యాడ్ చేశామని తెలిపారు. తనకు ఎల్లప్పుడూ అండగా ఉంటున్న తన తల్లిదండ్రులు మోహన్ బాబు, నిర్మలాదేవి ఆశీస్సులు ఉంటాయని, అలాగే తన జీవితంలో మొదటి నుంచి ప్రతి విషయంలో తనకు తోడుగా ఉంటున్న తన అక్క మంచు లక్ష్మికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఒక ఎమోషనల్ లెటర్ని షేర్ చేశారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.